Hello, welcome to jayajivlogs. అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మా ఊర్లో పొలంలో ఉన్నాము. పెసర్లు వచ్చేసినాయి తెంపడానికి. అందుకోసమే ముందు రోజు మేము ఏం చేసామంటే పొలంలో దేవుడికి పెట్టుకోవాలి కదా, అందుకోసమే ముందుగా మేము చెరువుకు వచ్చాము. చెరువుకు వచ్చి ఇక్కడ వాటర్ తీసుకు వాటర్ తీసుకొచ్చాము. ఎందుకంటే మేము ఇంటి దగ్గర నుంచి తీసుకురావటం మర్చిపోయాము. పక్కనే ఉంది, అంటే ఇంకో గట్టు పక్కన చెరువు ఉంటుంది, చిన్న కాలువ లాంటిది. దాంట్లో వాటర్ అక్కడ ఆగి ఉంటాయి, అందుట్లోకి వెళ్ళి తెచ్చుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి మా మామయ్య గారు వెళ్తున్నారు పొలంలోకి. పెసర్లు వచ్చేసినాయి, కొయ్యాలి, వాటిని ఎండిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా కోద్దామని చెప్పేసి ఆ రోజు తర్వాత రోజు ముందు ముహూర్తం పెట్టాము. తర్వాత వచ్చేసి పెసర్లు కోసేయచ్చు కదా అని అన్నట్టు ఆ రోజు బాగుంది అంటే ముందుగానే మేము దేవుణ్ణి పెట్టుకుంటున్నాము. చూస్తున్నారు ఎటువైపు పెట్టుకుంటే మంచిగా ఉంటుందని, ఈశాన్యం వైపు పెడదామని చెప్తున్నారు. అందుకోసమే చిన్న రాయి లాంటిది చూసి అక్కడ పెట్టారు, దేవుణ్ణి పెట్టుకున్నారు. పొలం చూడండి, ఆల్మోస్ట్ మొత్తం కాయలన్నీ ఎండిపోయినాయి. ఆకు కూడా వదిలేస్తే తొందరగా అవుతుంది, కానీ ఆకు వదిలితే కాయలన్నీ పగిలిపోయి కింద పడిపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం చూసారా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కోసుకుంటే కాయ అనేది పగలదు, గింజ కూడా వేస్ట్ అవ్వదు, కింద పడిపోతుంది బాగా ఎండిపోతే. ఇప్పుడు కోసేసి పన్నాలు కోసి పక్కన పెడతారు. మిషన్ తిప్పిద్దాం అనుకున్నాం కానీ ప్రస్తుతానికి రాలేదంట. వస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే అదే కోసేసి ఎమ్మటే మనకి పెసర్లు ఇచ్చే వచ్చేస్తున్నాయి మిషన్లోనే. అది చాలా బెటర్గా ఉంది. కాకపోతే కూలీలు అంటే ఒకరోజు కూలీల్ని పెట్టాలి, కోపియాలి, దాన్ని కుప్పలేయాలి, మళ్ళీ దాన్ని కొట్టాలి, చాలా టైం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. మిషన్ దొరికితే మిషన్లోనే చేపిద్దాం అనుకుంటున్నాము. ఈసారి పెసర్లు బాగా పండినాయి, పోయినసారేమో అస్సలు రాలేదు. మొత్తం బాగా రొట్ట ఎక్కువ అయిపోయి పెసర్లు కాయలేదు. మా పొలం పక్కన చిన్న చిన్న తెల్ల పూలు లాంటివి ఉంటే చాలా అందంగా ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. అవి వచ్చేసి పొలం గట్ల మీదే ఉంటాయి, భలే అందంగా ఉంటాయి చూడ్డానికి. అసలు మనసు అంతా ప్రశాంతంగా భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి పూజ చేస్తున్నారు, మొదలు పెట్టేశారు. ఇక్కడేమో నేను వీడియో తీసుకుంటున్నాను. ఎండ కూడా కొడుతుందిగా, కొంచెం పొద్దుటిపూటే ఎండ కూడా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇద్దరు కలిసి పూజ చేస్తున్నారు. ముందుగా దీపారాధన. దీపారాధన అంటే దీపం ఏం పెట్టరు, జస్ట్ అగరొత్తులోను కొబ్బరికాయ కోడిని ఇస్తారు, మొక్కుకుంటారు కదా. చక్కగా కొబ్బరికాయ రౌండ్గా పగిలింది, చాలా నీట్గా పగిలింది.
ఆ తర్వాత వచ్చేసి ఇట్లాంటి పెసర్లు అవి చూస్తున్నారు మా మామయ్య గారు. పర్వాలేదు బాగానే వచ్చినాయి అని చెప్తున్నారు. ఇప్పుడు కోసేయటమే, ఇంకా కొన్ని రోజులు ఉంటే రాళ్ళు పడిపోతాయి అని చెప్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి నేను ఇవి ఫస్ట్ ఇట్లా కోస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఇలాగా కోస్తున్నాను, చక్కగా పంట మంచిగా రావాలి చెయ్యాలి అని చెప్పేసి నేను వచ్చేసి దేవుళ్ళని మొక్కుకొని కోస్తున్నాను. రేపు ఎల్లుండి పెసర్లు కోసేస్తాము. ఈ వీడియో కనుక నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.